యాక్సిస్ పవర్తో కూటమి ప్రభుత్వం యొక్క ఒప్పందం వెనక భారీ అవినీతి ఉందని మాజీ చీఫ్ విఫ్ విప్ వైసీపీ సీనియర్ నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు. యూనిట్ నాలుగు రూపాయల అరవై పైసల చొప్పున కొనుగోలుతో ప్రజల మీద పెనుభారం పడనుందని ఆందోళన వ్యక్తం చేశారు. దేశ విద్యుత్ రంగ చరిత్రలో ఇది కనీవిని
స్కామ్ అని దేశం వ్యాప్తంగా కూడా chandrababu మీద తీవ్ర విమర్శలు
ఆయన నోరు మెదపతూ ఆయన ఆరోపించారు.
జేబులు నింపడానికి
chandrababu దీనికి తెగి హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శ్రీకాంత్ రెడ్డి రీసెంట్గా మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐటీసీ ఛార్జీలు లేకుండా కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీ ద్వారా యూనిట్ విద్యుత్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కొనుగోలు చేసుకునేటువంటి ఒప్పందం చేసుకుంటేనే కూటమి పార్టీలు గగ్గోలు పెట్టాయి. ప్రభుత్వానికి ys jagan ఒక లక్ష పదివేల కోట్లు నష్టం చేశారంటూ chandrababu ఆయన వర్గం దారుణమైన అబద్ధపు ప్రచారం చేశారు. మరి యాక్సిస్ పవర్ నుంచి యూనిట్ నాలుగు రూపాయల అరవై పైసలు కొనుగోలుని ప్రస్తుత ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ అడ్డగోలు ఒప్పందం ద్వారా మరో భారీ కుంభకోణానికి ప్రణాళికలు రచించింది. పైగా ఇరవై ఐదేళ్ల పాటు ఈ ధర తగ్గించడానికి వీలు లేకుండా సీలింగ్ షరతు విధించి కాంట్రాక్టర్ల ఆదాయానికి రాజమార్గం చూపించింది. యూనిట్ మీద రెండు పాయింట్ ఒకటి ఒకటి అధికంగా చెల్లించి కొనడం, ఏపీ విద్యుత్ నియంత్రణ మండలిని సెక్షన్ నూట ఎనిమిది పేరుతో బెదిరించి మరీ ఒప్పందాన్ని ఆమోదించుకోవడం చూస్తుంటే ఎంత భారీ అవినీతికి తెగించారో తెలుస్తోందని గడికోట శ్రీకాంత్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. గతంలో chandrababu సీఎంగా ఉన్న కాలంలో ఎప్పుడూ లో వోల్టేజ్ సమస్యలతో రైతులు అల్లల్లాడేవారు. పంపిణీ సమస్యల్ని సంస్థల్ని దివాలా తీయించారు. వైఎస్ఆర్ సీఎం
విద్యుత్ పగటిపూటే తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్ వ్యవసాయ మళ్ళీ రెండు వేల పద్నాలుగు
పండగ చేశారు. తప్పుడు ఒప్పందాలతో దోపిడీకి తెరతీశారు. ఉమ్మడి ఏపీ విడిపోయే నాటికి ఇరవై తొమ్మిది వేల కోట్ల విద్యుత్ బకాయిలు ఉండగా రెండు వేల పద్నాలుగులో ఆయన దిగిపోయే నాటికి అవి ఎనభై ఆరు వేల కోట్లకు చేరాయి. కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఇరవై నాలుగు శాతం పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక కరోనా సంక్షోభంలో కూడా సిఏజిఆర్ అంటే compound annual growth rate ratio ఏడు పాయింట్ రెండు శాతమే నమోదైందని శ్రీకాంత్ రెడ్డి వివరించారు. ys jagan రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య డిస్కంలకి నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు చెల్లిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ సర్కార్ పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే చెల్లించిందని, రైతులకి ఉచిత విద్యుత్ బకాయిలు ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిందని, వాటిని కూడా వైసీపీ ప్రభుత్వమే చెల్లించిందని తెలిపారు. రెండు వేల పద్నాలుగు వరకు పదకొండు పీపీఏలు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు మాత్రమే ఉంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య chandrababu ముప్పై తొమ్మిది సోలార్ పీపీఎల్ చేసుకున్నారని, అన్ని ఇరవై ఐదేళ్ల కాలాన్ని పరిమితితో మూడేళ్లకోసారి ధరలు పెంచేలా ఒప్పందం కుదుర్చుకుని ప్రజల నెత్తిన అప్పు మోపారని శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగు వరకు తొంభై ఒక్క విండ్ పీపీఎల్ జరిగితే chandrababu ఐదేళ్ల
నూట ముప్పై మూడు ఒప్పందాలు జరిగాయి. ఇవన్నీ యూనిట్ నాలుగు పాయింట్
ఛార్జీతో
దేశవ్యాప్తంగా ఈ అంశం మీద chandrababu మీద విమర్శ విమర్శలు చెలరేగుతున్నాయని.
వైసీపీ అంటోంది.